జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు బహదూర్పుర నియోజకవర్గమైనటువంటి ఫ్లైఓవర్కి ఇనాగ్రేషన్కి విచ్చేసినటువంటి కేటీ రామారావు గారికి హార్దిక శుభాకాంక్షలు. అలాగే మా యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014 నుంచి అనేక డెవలప్మెంటు జరిగినటువంటి ఒక నిర్వహించినటువంటి బంగారు తెలంగాణ సాధనకై మా యొక్క కేసీఆర్ అహర్నిశలు కష్టపడి ఎన్నో బ్రిడ్జిలు ఓపెనింగ్ చేసినటువంటి తరుణం మనం చూసినాము. ఈరోజు అలాగే ఓల్డ్ సిటీ అంటే అందరికీ ఒక ఓల్డ్ సిటీ అనగానే ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. కానీ ఓల్డ్ సిటీని కూడా గోల్డెన్ సిటీగా తయారు చేసేటువంటి మా యొక్క పార్టీ కేసీఆర్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు మా యొక్క అన్న కేటీఆర్ అన్న విచ్చేసి ఓల్డ్ సిటీకి వచ్చి ఈ బహదూర్పుర నియోజకవర్గమైనటువంటి పబ్లిక్ ట్రాఫిక్కి చాలా ఇబ్బందులు కలుగుతున్నటువంటి తరుణంలో ఈ బ్రిడ్జిని గత 3 సంవత్సరాల నుంచి అది స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు దాన్ని తుదిగా దాన్ని ఇనాగ్రేషన్ చేసి మా యొక్క తెలంగాణ రాష్ట్ర జెండాని ఓల్డ్ సిటీలో కూడా రెపరెపలాడే విధంగా మా యొక్క కేటీఆర్ గారు ప్రయత్నం చేశారు. వారికి చాలా చాలా ధన్యవాదాలు. రాబోయే తరుణంలో కూడా మా యొక్క టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా విజయ జెండా ఎగరవేస్తుంది. వచ్చే ఎలక్షన్లో కూడా మా యొక్క కేసీఆర్ గారే యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని పోషించేటువంటి కేసీఆర్ గారే మళ్ళీ సీఎంగా అవుతారని చెప్పి నేను ఈ సభాముఖంగా హాని చేసి జై పేరు పల్లె వీరమణి. నేను కంటెస్టెడ్ కార్పొరేటర్, జహనుమా డివిజన్, బహదూర్పుర కాన్స్టిట్యున్సీ. నాకు సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే మా కేటీఆర్ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడము, మేమందరము ఈరోజు బహదూర్పుర నియోజకవర్గం ఉన్నట్టు మీర్ ఇనాయత్ అలీ బాగ్రి గారి ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం జరగడము మేము ఆనందంగా వ్యక్తం చేస్తున్నాము. మరి ఒకసారి ధన్యవాదాలు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి. మా యొక్క యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏర్పడి అంతా తెలంగాణ గులాబీ జెండా మరి ఒకసారి ఎగరవేయాలని చెప్పి రాబోయే ఎలక్షన్లో మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.